దక్షిణ భారతదేశంలో అన్ని రాష్ట్రాలు తమదైన ప్రత్యేకతను కలిగి ఉన్నాయి. ముఖ్యంగా కర్ణాటక ప్రాంతం కోటలు, రాజభవనాలు, దేవాలయాలు, జలపాతాలు, వన్యప్రాణుల అభయారణ్యాలు వంటి వాటితో పర్యాటక ప్రదేశాలకు ప్రసిద్ధి చెందింది. కర్ణాటకలోని ఎగువ ప్రాంతాల్లోని వర్షపాతం వలన జలపాతాలను సందర్శించే వారి సంఖ్య క్రమంగా పెరుగుతోంది. ఈ నేపథ్యంలో సందర్శకులు అమితంగా ఆకట్టుకుంటున్న శివసముద్ర జలపాతంపై మరిన్ని విశేషాలను ఈ ప్రత్యేక కథనంలో చూద్దాం.
దీంతో వీటిని సందర్శించే పర్యాటకుల సంఖ్య పెరిగింది. దట్టమైన అడవులు, కావేరీ వన్యప్రాణుల అభయారణ్యం మధ్య నుంచి ప్రవహించే ఈ జలపాతాలు ప్రపంచంలోనే అత్యుత్తమ వంద జలపాతాల్లో ఉత్తమమైనవిగా పేరుపొందాయి. అరవై తొమ్మిది మీటర్ల ఎత్తు నుంచి భారాచుక్కి జలపాతం, తొంభై మీటర్ల ఎత్తు నుంచి గగనచుక్కి క్రిందకు జాలువారుతూ సందర్శకులను అమితానందానికి గురిచేస్తాయి. కుటుంబ సభ్యులతో కలిసి సేద తీరేందుకు ఈ జలపాతాలు అనువైన పర్యాటక ప్రదేశాలుగా చెప్తారు. బెంగళూరు నుంచి నూట ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉండటంతో వీటిని సందర్శించే వారి సంఖ్య అధికంగా ఉంటుంది. రోడ్డు, రైలు, విమానాల ద్వారా ఈ ప్రాంతానికి చేరుకోవచ్చు. మైసూర్ నుంచి ఎనభై కిలోమీటర్లు, సోమనాథపురా నుంచి ఇరవై ఏడు కిలోమీటర్ల నుంచి ప్రయాణించి ఇక్కడకు చేరుకోవచ్చు. ఇవే కాకుండా హంపీలోని పురాతన ఆలయాలు, కూర్గులోని ఎత్తైన కొండలు, మహాశివుని మురుడేశ్వర క్షేత్రం, ప్రశాంతమైన బీచ్లు, పచ్చిక మైదానాలు, చిక్మంగళూరులోని కాఫీ తోటలు కర్ణాటకలోని ప్రముఖ పర్యాటక ప్రాంతాలు. ఈ విధమైన భిన్న ప్రత్యేకతలతో పర్యాటక రంగంలోనూ కర్ణాటక తనదైన ముద్ర వేసుకుంటూ దేశ విదేశీ పర్యాటకులను ఆకర్షిస్తోంది.